ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను, ఆయన దేవుని యొద్ద ఉండెను. ఎవరి యొద్ద ఉన్నాడు చెప్పండి? ఆది యందు దేవుని యొద్ద ఉండెను. ఇదంతా ఎవరి గురించి రాస్తున్నదంటే యేసు ప్రభు గురించి రాస్తుంది. ఎవరి గురించి ఏమనంటే ఆ సమస్తమును ఆయన మూలముగా కలిగింది, యేసు ప్రభు ద్వారా కలిగిందంట. ఆయన లేకుండా ఏది కలగలే. కలిగి ఉన్నది ఏది? అక్కడ ఏం రాసిందంటే కలిగి ఉన్నది ఏదియో ఆయన లేకుండా కలగలేదు. అంటే నేను ఏం చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను అంటే యేసయ్య గురించి ఈరోజు నీకు నాకు తెలిసి ఉండాలి. మనం ఆరాధిస్తున్న దేవుడు, మనం అనుసరిస్తున్న దేవుడు, మనం భక్తి చేస్తున్న దేవుడు, మనము కొలుస్తున్న దేవుడు, పూజిస్తున్న దేవుడు, వెంబడిస్తున్న దేవుని యొక్క వ్యక్తిత్వం ఎలాంటి వాడైనా, ఎప్పటి నుంచి ఉన్నవాడు. అవును, క్రిస్మస్ పండుగ మనం జరుపుకుంటాం. జీసస్ జన్మించాడని రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఆయన భూమి మీదకి వచ్చాడు, ఒక శిశువుగా జన్మించాడని మనం ఏమనుకుంటాము? క్రిస్మస్ పండుగ జరుపుకుంటాం. దాన్ని బట్టే ఈ ఈ భూమి మీద ఉన్న మనుషులందరూ కూడా మీ దేవుడు రెండు వేల ఇరవై సంవత్సరాల అప్పటి నుంచే ఉన్నాడు, కానీ మేము కొలుస్తున్న, మేము భక్తి చేస్తున్న వారు ఎప్పటి నుంచో ఉన్నారు. యేసయ్యనే సృష్టికర్త అయి ఉన్నాడు. కానీ ఈ లోకంలో ఈ లోకంలో జీవిస్తున్న మనము అనేక సార్లు అనేకమైన వాటి వైపు చూస్తూ అనేకమైన వాటిని మనము గ్రేట్గా ఫీల్ అవుతాం. ఎలా ఫీల్ అవుతాం చెప్పండి? గొప్పవిగా ఫీల్ అవుతాం, ప్రాముఖ్యమైన వాటిగా మనం ఫీల్ అవుతాం. చాలా విషయాలు కొన్ని కొన్నిసార్లు ధనమే గొప్పదనుకుంటాం. ఏం గొప్పదనుకుంటాం చెప్పండి? కొన్ని కొన్నిసార్లు జ్ఞానము గొప్పదనుకుంటాం. ఏమనుకుంటాం చెప్పండి? జ్ఞానం గొప్పదనుకుంటాం. చాలాసార్లు వ్యక్తులు గొప్పవారు అనుకుంటాం మనం. ఏమనుకుంటాం చెప్పండి? ఆ ఇగో ఈయన చాలా గొప్పవాడండి, ఇదిగో ఈ విషయం చాలా గొప్పదండి, ధనము చాలా గొప్పదండి, జ్ఞానము చాలా గొప్పదండి. ఈ లోకంలో ఉన్న వాటిని అనేకమైన వాటిని మనము అధికంగా ఎంచుతాం, గొప్పవిగా చూస్తాం, ప్రాముఖ్యమైన వాటిగా చూస్తాం, శ్రేష్టమైన వాటిగా మనం చూస్తాం. ఈ సృష్టిలో ఎంత గొప్పవి ఎలా ఉన్నా వాటి కంటే గొప్పవారు గొప్పవాడు యేసయ్య మాత్రమే. దేనికంటే నేను గొప్పవాడు తెలుసా?
ఈ భూలోక సంబంధంగా మీరు ఆరాధించడానికి లేదా మీరు ఉండడానికి పెద్ద పెద్ద కట్టడాలు నిర్మిస్తున్నారు, మంచి మంచి మందిరాలు నిర్మిస్తున్నారు. యెరూషలేం టెంపుల్ కూడా చాలా వైభవంగా నిర్మించారు. ఎలా నిర్మించారు? చాలా వైభవంగా నిర్మించారు. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం చూడండి ఒకసారి, ఇరవై నాలుగు మొదటి వచనం.
యేసు దేవాలయము నుండి వెళ్ళుచుండగా ఆయన శిష్యులు ఆ దేవాలయపు
యేసు దేవాలయము నుండి బయలుదేరి వెళ్ళుచుండగా ఆయన శిష్యులు ఆ దేవాలయపు కట్టడములు ఆయనకు చూపింపవచ్చిరి.
ఆయనకు చూపించబడి,
అందుకైన ఇవన్నీ చూచుచున్నారు కదా, రాతి మీద రాయి ఒకటైనను ఇక్కడ నిలిచి ఉండకుండా పడద్రోయబడునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
మీరు ఇవన్నీ రాతి మీద రాయి పడద్రోయబడునని మీతో.
కానీ యేసు ప్రభు ఏమంటున్నాడంటే దేవాలయము కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు. ఎవరు? దేవాలయం కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు. పక్కన అంటే మనకు తెలవవలసింది, నిర్మాణం మంచిగా ఉండొచ్చు, అందంగా, అలంకరంగా, సుందరంగా, ఆ మనం శృంగారంగా అలంకరించుకొని ఉండొచ్చు. ఏ మందిరమైనా ఏసీ ఉన్నా, ఏసీ లేకపోయినా, చెట్టు కింద అయినా, పరదలో అయినా, టెంట్ కింద అయినా, ఫంక్షన్ హాల్లో అయినా, అడవిలో అయినా దేవుని ఆరాధన చేస్తున్నాం మనం. ఈరోజు ఇక్కడ మనం ఏం మాట్లాడుతున్నామంటే దేవాలయము కంటే గొప్పవాడు యేసయ్య. చాలా మంది ఫ్యాన్లు లేకపోతే మందిరాలకు వెళ్ళరు. ఎక్కడికి వెళ్ళరు? అక్కడ తబలలు లేకపోతే మంచిగా అనిపించదు వారికి, అక్కడ మ్యూజిక్ లేకపోతే మంచిగా అనిపించదు. మానవులు మనం ఎట్లా తయారైపోయామంటే మనకంత వినసొంపుగా ఉండాలి, కనుల విందుగా ఉండాల. ఎలా ఉండాలా? కనుల విందు, చూడ్డానికి బాగా అనిపించాలా, వినడానికి బాగా అనిపించాలా. ఎట్లా అనిపించాలా? బాగా అనిపించాలా. దాంట్లో పడిపోతున్నది క్రైస్ క్రిస్టియానిటీ. ఇంకోటి, లేనిపోని అన్ని కూడా ఆచారాలు చేస్తున్నాం, సాంప్రదాయాలు చేస్తున్నాం, నియమాలు చేస్తున్నాం. మోషేకు దేవుడు ధర్మశాస్త్రం ఇచ్చినప్పుడు ఓ పది ఆజ్ఞలు పలక మీద రాసి ఇచ్చాడు. ఏం చేశాడు? దాంట్లో నాలుగవ ఆజ్ఞ ఏమున్నదంటే విశ్రాంతి దినమును పరిశుద్ధంగా ఆచరించాలా. ఎలా ఆచరించాలా? ఆ విశ్రాంతి దినమున ఏ పని నువ్వు చేయకూడదు అని రాయబడి ఉంది. అంటే దేవుడు ఏమన్నాడంటే, దేవుడు మీకు ఏడు రోజులు అనుగ్రహించాడు భూమి మీద, ఆరు రోజులు మీరు పని చేయాలా. ఎన్ని రోజులు పని చేయాలా? ఆరు రోజులు పని చేయాలా. ఏడవ రోజు మీరు పని ఎందుకు? ఏడవ దినాన నా సన్నిధికి రావాలి, నా దగ్గరకు వచ్చి మీరు విశ్రాంతి తీసుకోవాలంటే నన్ను ఆరాధించాలా. ఏం చేయాలా? దాన్ని ఇశ్రాయేలు ప్రజలు, పరిసయ్యులు, శాస్త్రులు లేదా ఆ దేశంలో ఉన్న వారు ఎట్లా చేశారంటే, దేవుడు ఈ ఆజ్ఞ ఇచ్చాడు కదా, ఆ రోజు కనీసం చెయ్యి కదపకూడదు, కాలు కలపకూడదు, ఒక వ్యక్తికి సహాయం చేయకూడదు, ఒక కిలోమీటర్ కూడా మనము నడవకూడదు. హల్లెలూయా. అది చేయకూడదు, ఇది చేయకూడదు అని చాలా రూల్స్ తయారు చేశారు. అందుకే ఇక్కడ రాయబడి ఉంది పన్నెండవ అధ్యాయంలో మత్తయి సువార్త మనం ఒక మొదటి నుంచి మనం చూసుకుంటూ పోతే, ఒక యేసు ప్రభు ఇంకో ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి వెళ్తున్నారు. ఏం చేస్తున్నారు చెప్పండి? ఇంకో ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి వెళ్తుంటే వారు ఆ, ఇప్పటిదాకా రోడ్లు లేవు కదా, రహదారులు డా ఈ ఈ తార్ రోడ్లు లేవు కదా, సిమెంట్ రోడ్లు లేవు కదా, పొలాలు వస్తాయి. అట్లనే యేసు ప్రభు శిష్యులు ఇంకా చాలా మంది పోతా ఉంటే పొలాలు వచ్చాయంట. పొలాలు వస్తే వారికి ఆ పొలాల్లో ఏం కనిపించాయి? వెన్నులు కనిపించాయి. ఏం కనిపించాయి? వెన్నులు కనిపించాయి. కొంచెం శిష్యులకు ఆకలైంది. ఆకలి అయితే వాళ్ళు ఏం చేశారు? ఆ ఎన్నులు తీసుకొని త్రుంచుకొని నలుపుకొని తింటున్నారు. ఏం చేస్తున్నారు చెప్పండి? తింటే అక్కడ ఉన్న పరిసయ్యులు వాళ్ళు ఏం చేస్తారు? ఆహా, విశ్రాంతి దినమున చెయ్యకూడనిది నీ శిష్యులు చేస్తున్నారు. అంటే విశ్రాంతి దినమున ఏం చేయకూడదు? తినకూడదు అన్నమాట. అందుకే యేసు ప్రభు అన్నాడు, మీరు చాలా నియమాలు, కట్టడాలు, ఆచారాలు చేశారు. ఆ అక్కడ ఆజ్ఞ ఏమున్నది? అస అసలు నిజమేంటి వాక్యము? ఆ మీరు ఒకదాన్ని గ్రేట్ అంటారు, ఒకదాన్ని వదిలిపెడతారు. దేవాలయం గొప్పది అనుకుంటున్నారు, కానీ దేవాలయం కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు. ఇప్పుడు రెండోది ఏంటి తెలుసా? ఇదిగో యోనా కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు. ఎవరికంటే? యోనా. యోనా ఎవరు? యోనా ఎవరంటే యేసు ప్రభు పుట్టక అనేక సంవత్సరాల కంటే ముందు ఇస్రాయేల్ దేశంలో ఒక ప్రవక్త ఆయన. ఏంటి చెప్తున్నాడు? నినవే పట్టణానికి వెళ్ళమంటే తర్షీషుకు పారిపోతున్నాడు. ఓడ ఎక్కి తర్షీషుకు పారిపోతే సముద్రంలో తుఫాన్ రేపి ఓడ మునిగిపోయేటట్లు చేసి తర్వాత యోనాను తీసి సముద్రంలో ఎత్తేస్తే దేవుడు వదిలిపెట్టలే. ఏం చేయలేదు? వదిలిపెట్టలే. ఒక ఒక పెద్ద తిమింగళానికి ఆజ్ఞయిస్తే ఆ తిమింగళము ఆ యోనాను మింగింది. ఏం చేసింది చూడండి. యేసు ప్రభు నడుచుకుంటూ పోయేటప్పుడు అంట చాలా మంది వచ్చి ఒక అద్భుతం చెయ్యి, ఏం చెయ్యి, ఒక సూచక్రియ చెయ్యి, మేము చూస్తాం, అప్పుడు చూసి నీకు నమ్ముతాం. ఏం నమ్ముతాము? ఒక సూచక్రియ చెయ్యి, ఒక అద్భుతం చెయ్యి, ఇప్పుడు ఏదన్నా ఒకటి చెయ్యి నువ్వు అంటే అయినాడు, చెడ్డతరం వాళ్ళారా, మీకు ఇంకా సూచక్రియలు అద్భుతాలే కావాలా? ఆ యోనాకు యోనా యొక్క సూచక్రియ చాలు. యోనాను దేవుడు ఏం చేశాడు? మాట వినకపోతే సముద్రంలో చేప కడుపులో నీకు పంపించాడు. ఎక్కడికి పంపించాడు? ఆ ఆ మత్స్యము, ఆ తిమింగలం కడుపులో ఎన్ని రోజులు ఉన్నాడు? మూడు రోజులు ఉన్నాడు ఆయన. ఎన్ని రోజులు ఉన్నాడు చెప్పండి? మూడు రోజులు ఉన్నాడు. మీరు చాలా మంది అది గ్రేట్ అనుకుంటారు. ఏమనుకుంటారు? ఆ ప్రవక్త గొప్పవాడు అనుకుంటారు. ఎందుకంటే ఆ చేప కడుపులో నుంచి బయటికి వచ్చి మళ్ళీ నినవే ప్రాంతానికి వెళ్ళి మూడు దినాలు సువార్త చేసినట్ట. ఎన్ని దినాలు? ఆ నినవే ప్రాంతంలో ఉన్న వాళ్ళందరూ కూడా మనసు మారు మనసు పొందారంట. అందరూ రక్షించబడ్డారు. దేవుని శాపము, దేవుని కోపము, దేవుని ఉగ్రత ఆ ప్రాంతం మీదకి రాలే. హల్లెలూయా.
కానీ యేసుప్రభు మనకి ఏమంటుండంటే, యోనా మూడు రాత్రింబగళ్ళు తిమింగలం కడుపులో ఎలాగుండినా అలాగూ మనుష్య కుమారుడు మూడు రాత్రింబగళ్ళు భూగర్భంలో ఉంటాడు. ఎక్కడ ఉంటాడు? ఆ యోనా ప్రవక్తనేమో ఆయన ఎక్కడున్నాడు? తిమింగలం కడుపులో ఉన్నాడు. కానీ ఈ మనుష్య కుమారుడు అంటే నేను భూగర్భములో ఉంటాను మూడు రాత్రింబగళ్ళు. అంటే నేను నిజమైన దేవుణ్ణి, నేను మీ కొరకు వచ్చిన దేవుణ్ణి, మీ పాపముల కొరకి, మీ రోగముల కొరకి, మీ శాపం కొరకు, మీ దరిద్ర కొరకు నేను పాపమును భరించి చనిపోయి సమాధి చేయబడి మూడో దినాన్ని తిరిగి లేస్తున్నాను. ఇదిగో యోనా కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడని మీరు తెలుసుకోనండి. ఇప్పుడు ఇక్కడ ఏం చూస్తున్నామంటే మా యేసయ్య జనాలను అందరినీ కూర్చోబెట్టుకొని లేదా వాళ్ళు వెళ్ళిపోతుండగా బాప్తీసం ఇచ్చి యోహాను గురించి చెప్తున్నాడు. ఒక ప్రవక్తగా ఉన్నాడు. ఎలా ఉన్నాడు చెప్పండి? ఒక ప్రవక్తగా ఉన్నాడు. మనం లూకా సువార్త ఒకటవ అధ్యాయం మొత్తం చదివితేనంట ఒక పాస్టర్ పాస్టమ్మ ఉంది. ఎవరి పేరు జకరియా, పాస్టమ్మ పేరు ఎలిజబెత్. పాస్టర్ పాస్టమ్మ అంటున్నాం, కానీ వాళ్ళు దేవుని మందిరంలో యేసుప్రభు పుట్టడానికి ముందు దేవుని మందిరంలో సేవ చేసేవారు, యాజకత్వం చేసేవారు. అయితే వారు యాజకత్వం చేస్తున్నారు, దేవుని సేవ చేస్తున్నారు. కానీ చాలా రోజుల వరకు వాళ్ళు ఏం ఏం కాలేదంటే పిల్లలు కాలేవాళ్ళు. చాలా వృద్ధాప్యంలోనికి వచ్చారు, ముసలితనంలోనికి వచ్చారు. అయితే అప్పుడు దేవుడు గబ్రియేలు దూతను పంపించాడు. ఎవరిని పంపించాడు? గాబ్రియేలు దూత వచ్చి ఈ సేవ చేస్తున్న, ఈ చర్చిలో ఆరాధన చేస్తున్న, ధూపం వేస్తున్న ఈ జకరియా దగ్గరకు వచ్చి, జకరియా, దేవుడు కృప చూపించాడు, నీ నీ భార్య గర్భం ధరిస్తుంది, నీకు ఒక కొడుకు పుడతాడు, ఆయనకు యోహాన్ అని పేరు పెట్టండి, ఆయన అనేకులను దేవుని వైపు త్రిప్పుతాడు, పిల్లల హృదయము తండ్రుల వైపు, తండ్రుల హృదయము పిల్లల వైపు త్రిప్పుతాడు. ఆ కొడుకు పుట్టడం వల్ల నీకు సంతోషం అవుతుంది, నీ కుటుంబంలో సంతోషం అవుతుంది, చాలా మంది సంతోషపడతారు అన్నాడు. ఈ మాటలన్నీ గాబ్రియేలు దూత జకర్యాతో చెప్పింది. చెప్పినట్లుగానే ముసలితనంలో తన భార్య గర్భవతి అయింది. ఏమైంది చెప్పండి? గర్భవతి అయింది. గర్భవతి కుమారుని కన్నది. ఆ కుమారునికి యోహాను అని పేరు పెట్టారు. ఏం పేరు పెట్టారు? ఆయన ఓన్లీ బట్టలు వేసుకోలే, ఓన్లీ తన నడుము చుట్టూ ఒంటె రోమములు ధరించాడంట. ఆయన ఎక్కువ ఏం తినలే, ఏం తాగలే, ఓన్లీ అడవి తేనె మిడతల్ని తిన్నాడంట. ఆయన పెద్దవాడైనప్పుడు అరణ్యములో, ఎక్కడ చెప్పండి? అరణ్యములో అందరికీ సువార్త చేస్తున్నారు. ప్రజలు ఆయన దగ్గరకు వస్తున్నారు, చాలా మంది వస్తున్నారు. మనకు మత్తయి సువార్త మూడవ అధ్యాయం అంతా కూడా ఆయన ప్రసంగం ఉంటాయి. ఆయన ఏమంటున్నాడు? నేను మీ అందరికీ మారు మనసు కొరకు బాప్తిసం ఇస్తున్నా, అయితే నా వెనుక వచ్చేవాడు, ఎక్కడ? నా వెనుక వచ్చేవాడు నాకంటే శక్తిమంతుడు. ఏమైనా ఇక్కడ పదకొండవ అధ్యాయంలో మనం ఏం చూసాము? ఏడు ఎనిమిది వచనాలు అంటే యేసుప్రభు అంటున్నాడు అందరికి పిలిచి, మరి మీరు అడవిలోనికి ఎందుకు పోయినరు? అడవిలోనికి ఎందుకు పోయినరు అంటే దాని అర్థం ఏంటంటే, బాప్తీసం ఇచ్చి యోహాను దగ్గరికి దేనికి వెళ్ళారు? ఏం చూడ్డానికి వెళ్ళారు? మంచి బట్టలు వేసుకున్నాడని చూడడానికి పోయినరా మీరు?
లేదా గాలికి చెట్లు ఊగుతున్నాయా అని చూడడానికి పోయినరా మీరు? మీరు దేనికి పోయినరు? అయితే ఆ ప్రవక్త కంటే గొప్పవాణ్ణి నేను. ఎవరికంటే గొప్పవాణ్ణి? బాప్తిస్మమిచ్చు యోహాను కంటే నేను గొప్పవాణ్ణి ఇక్కడ ఉన్నాను. భూమి మీద మనం నివసిస్తున్నాం, యేసయ్యను ఆరాధిస్తున్నాం, యేసయ్యని వెంబడిస్తున్నాం. అయినా కానీ మన మనస్సు, మన ఆలోచనలు, మన చూపంతా కూడా ఈ లోకంలో ఉన్నవే గొప్పవి, మంచివి, గ్రేటు అని అనుకుంటాం. అయితే యేసుప్రభు ఏమంటాడు? వాటికంటే గొప్పవాణ్ణి నేను. హల్లెలూయా. ఏదన్నా మనము ఒక పాస్టర్ని మనం యూట్యూబ్ లో చూసామనుకోండి, జనాలందరూ అడిగిపోతారు. ఎక్కడికి పోతారు చెప్పండి? జనాలందరూ అడిగిపోతారు. ఆడ ఏమో అయిపోతున్నదని పోతారు, ఏమో జరిగిపోతున్నది అని పోతారు. ఏసయ్యను పక్కన పెడుతున్నారు. ఏం చేస్తున్నారు చెప్పండి? ఏసయ్య లెక్కలో లేడు. ఆ పాస్టరే గొప్ప, ఈ పాస్టరే గొప్ప, ఆ మందిరమే గొప్ప, ఈ మందిరమే గొప్ప. అసలు యేసుప్రభు అంటుండు, మీరు అందరూ ఎందుకు వెళ్తున్నారు? ఏం చూడ్డానికి వెళ్తున్నారు? మంచి బట్టలు వేసుకున్నాడని చూడడానికి వెళ్తున్నారు అరణ్యంలోనికి. మంచి బట్టలు వేసుకున్న వాళ్ళు అరణ్యంలో ఉండరే, రాజగృహంలో ఉంటారు. మరి ఎందుకు వెళ్తున్నారు? ఏం చూడ్డానికి పోయారు మీరు? ఒక మందిరానికి నువ్వు వెళ్తే, ఒక జాతరకు నువ్వు వెళ్తే, ఇంకో పెద్ద మందిరానికి వెళ్తే, లేదా ఇంకా ఎక్కడికో వెళ్తే దేనికి వెళ్తున్నావు? మారు మనసు పొందడానికి వెళ్తున్నావా? దేవుణ్ణి ఆరాధించడానికి వెళ్తున్నావా? టైం పాస్కి వెళ్తున్నావా? కాలయాపనకు వెళ్తున్నావా? ఏదో ఈరోజు సెలవు ఉందని వెళ్తున్నావా? ఏదో డబ్బులు ఉన్నాయని వెళ్తున్నావా? లేదా ఆ ప్రజల్లో బాగా కనిపిస్తుంది, ఆ మందిరం మంచిగా కనిపిస్తుంది, ఏసీ ఉంటది కుసునొత్తమని వెళ్తున్నావా? లేదా ఏదో కొనుక్క రావడానికి వెళ్తున్నావా? నువ్వు దేనికి వెళ్తున్నావు? మన అందరం ఉన్నాం క్రైస్తవులంగా, అన్ని ప్రాంతాల్లో మందిరాలు ఉన్నాయి. అయినా కానీ ఎక్కడికెక్కడికో వెళ్తాము. దేనికి వెళ్తాం చెప్పండి మీరు? ఏం చూడ్డానికి వెళ్తాం మనము? ఆ ప్రాంతం గొప్పదని వెళ్తామా? అక్కడ జనాలు గొప్పవారని వెళ్తామా? మనందరం ఎలా తయారైపోయాము? ఆ సేవకుడు గొప్పవాడని వెళ్ళిపోతున్నామా? ఏదో చేసేస్తున్నాడు కింద మీద అని వెళ్ళిపోతున్నామా? యేసయ్య తప్ప. ఎవరు తప్ప చెప్పండి అందరు? యేసయ్య తప్ప. మంచిగా చెప్పండి, యేసయ్య తప్ప, జీసస్ తప్ప భూమి మీద గొప్పవారు ఎవరు కూడా లేరు. ఏ దైవజనుడు కూడా గొప్పవాడు కాడు, ఏ ప్రవక్త కూడా గొప్పవాడు కాడు. ఎన్ని అద్భుతాలు చెయ్యని, ఏమేమో చెయ్యని, చచ్చిపోయిన వారిని కూడా లేపని, ఏది చేసినా ఎన్ని రోజులు ఉపవాసం ఉండని, ఓ పది మంది చచ్చినోళ్ళని లేపినందుకు గొప్పవాడు కాదు ఆయన. ఓ వంద చర్చిలు కట్టినందుకు గొప్పవాడు కాదు ఆయన. ఎవరు గొప్పవారు? Jesus only the greater. యేసు ప్రభువే గొప్పవాడు. బాప్తీసం ఇచ్చి యోహాను అంటున్నాడు, నేను కేవలము ఒక సేవకుణ్ణి, నేను మీకు నీళ్ళల్లో బాప్తీసం ఇస్తున్నాను, కానీ నా వెనుక వచ్చేవాడు నాకంటే శక్తిమంతుడు. ఎలాంటి వాడు చెప్పండి? ఆయన చాలా శక్తిమంతుడు. ఆయన చెప్పులు కూడా మొయ్యడానికి నేను సరిపోను. దేనికి సరిపోను? కానీ జర్ర గిటార్ కొడితే లెవెల్ పెరుగుతుంది. ఏం పెరుగుతుంది? ఒక్కసారి వాక్యం చెప్పగానే లెవెల్ పెరుగుతుంది. ఒక్క అద్భుతం జరగగానే లెవెల్ పెరుగుతుంది. కొంచెం తబలా కొడితే లెవెల్ పెరిగిపోతుంది. కొంచెంగా మంచిగా బట్టలు వేసుకొని సంఘంకు పోయేసరికి లెవెల్ పెరుగుతుంది. హల్లెలూయా. ఓ నాలుగు మీటింగ్లకు పోతే ఏమైపోతుంది? లెవెల్ పెరిగిపోతుంది. బాప్తిసం ఇచ్చి యోహాను ఏమన్నా అంటే, నేను నేను ఎంతటి వాడని, ఆయన చెప్పులు మోయడానికి కూడా నేను సరిపోను. ఏం మోయడానికి అంటే అందరూ కూడా యేసయ్య చేతి కిందనే, యేసయ్యంత సమానులం మనం కాదు, యేసయ్యతో మనం సాటి రాము. యేసయ్య గొప్పవాడు, శక్తిమంతుడు. ఆయన ఆయన సృష్టికర్త అయి ఉన్నాడు, సమస్తము కలగజేసిన వాడు ఆయన, ఈ ఈ ఈ సృష్టిని కలగజేసిన వాడు ఆయన. ఆయన ఆది అందున్నవాడు, వాక్యమై ఉన్నవాడు ఆయన. ఆయన లేకుండా ఏది జరగదు, ఏది కలగదు. ఆయన మీద నీ చూపు పెట్టాలి, ఆయన మీద నీ విశ్వాసం పెట్టాలి, ఆయన మీద నీ భరోసా పెట్టాలి. నువ్వు ఆయన మీద ఆధారపడాలి, ఆయనను ఆశ్రయించాలి, ఆయనను ఆరాధించాలి. నువ్వు సొలొమోను దావీదు ముసలోడైనప్పుడు సొలొమోను పెరిగి పెద్దవాడైంది. నీ ఏజ్ నా ఏజ్కి అయింది. ఎంత ఏజ్ అయింది? అయితే దేశం మొత్తం ఆయన చేతిలో పెట్టిండు దేవుడు, లేదా వాళ్ళ డాడీ. రే సొలొమోను, నేను చచ్చిపోతున్నాను బేటా, నేను ముసలోడైనా నేను రాజ్యం చేయలేను. ఏం చేయలేను? రాజ్యం చేయలేను. కాబట్టి నువ్వు రాజ్యం ఏలాలా. ఎవరు రాజ్యం వేయాలా? నువ్వు రాజ్యం ఏలాలి అన్నాడు. నేనెట్లా మంచి మనసుతో దేవుణ్ణి వెంబడించాను, నువ్వట్లా వెంబడించాలంటే సరే డాడీ అని రాజు సింహాసనం మీద కూర్చున్నాడు సొలొమోను. ఏం చేస్తున్నాడు? ప్రార్థన చేస్తే దేవుడు వచ్చాడంట దగ్గరికి. ఎవడు వచ్చాడు? దేవుడు ప్రత్యక్షమయ్యాడంట. ప్రత్యక్షమయ్యి నీకు ఏం కావాలి అని అడిగిండంట. ఏం చేసిండంట? నీకేం కావాలా, నువ్వు ఇంత ప్రార్థన చేస్తున్నావు అంటే, దేవా నేను చిన్న పిల్లోని, నేనేమున్నా, నేను చిన్న పిల్లోని. ఇంతమంది ప్రజలు, ఈ దేశంలో ఉన్న ప్రజలందరినీ పరిపాలన చెయ్యాలంటే, వీరికి ఏలాలంటే నాకు జ్ఞానం దయచేయండి. ఏం దయచేయి? జ్ఞానం దయచేయి, వివేకం దయచేయి అన్నాడంట. దయచేయి అనగానే దేవుడు సంతోషపడ్డాడంట. ఏం చేసా సొలొమోను, నువ్వు వెండి బంగారం అడగలే, నువ్వు ధనం అడగలే, మనుషుల ప్రాణాలు అడగలే, శత్రువుల ప్రాణాలు అడగలే, నువ్వు వివేకం అడిగినావు, నువ్వు న్యాయం అడిగినావు, కాబట్టి నీకు దయచేస్తున్నా, నీకు జ్ఞానం ఇచ్చేస్తున్నా.
దేవుడు సొలొమోనుకు జ్ఞానం దయచేసిండు. ఎంత జ్ఞానము అని అంటే మనుష్యులలో ఇప్పటి వరకున్న నీ నీకంటే ముందున్న వారిలో కానీ నీ తర్వాత పుట్టేటోళ్ళు కానీ ఎప్పటి వరకు భూమి ఉన్నంత వరకు అంత జ్ఞానం ఎవరికి కూడా ఉండదు. అంత జ్ఞానం ఇచ్చాడు. ఎంత ఇచ్చారు చెప్పండి? మనం ఇప్పుడు చదివిన దాంట్లో తూర్పు దేశపు జ్ఞానుల కంటేను యేసు ప్రభు పుట్టినప్పుడు ఎవరు వచ్చారు చూడ్డానికి? రాసిందో తూర్పు దేశపు జ్ఞానుల కంటేను, ఐగుప్తు దేశపు జ్ఞానుల కంటేను, ఈ భూలోకములో ఉన్న జ్ఞానులందరికంటే ఎక్కువ జ్ఞానము సొలొమోనుకి ఇచ్చాడు. ఎవరికి ఇచ్చాడు అంటే మళ్ళీ ఇక్కడ ఏముంది, మూడు వేల సామెతలు రాసిండంట. ఎన్ని రాశాడు? మన బైబిల్లో ఎన్ని సామెతలు ఉన్నాయి? ముప్పై ఒక్క సామెతలే ఉన్నాయి. అంటే ఆ మూడు వేలు దొరకలే ఇంకా. భూమి మీద పుట్టే ప్రతి చెట్టు గురించి రాసిండంట. దేని గురించి రాసిండు అంటే బయాలజికల్ సైన్స్ అంతా సొలొమోనే రాశాడు. ఎవరు రాశారు? ఏ మీ బుక్లలో ఉన్న శాస్త్రవేత్తలు రాయలే. సొలొమోను జ్ఞానము ప్రపంచములో ఆయన మాటలు వినడానికంట, సొలొమోను మాటలు వినడానికి అన్ని దేశాల రాజులు వచ్చేవారంట ఆయన దగ్గరికి. షేబా దేశపు రాణి, ఈయన ఇశ్రాయేల్ దేశానికి రాజు, ఆయన చుట్టుముట్టు చాలా దేశాలు ఉన్నాయి. షేబా దేశపు రాణి అంట యెహోవా గురించి విన్నదంట, సొలొమోను గురించి విన్నట. అందరు చెప్తున్నారు చాలా జ్ఞానం ఉన్నదని. అర్థం ఒకసారి అని తన మనుషుల్ని తీసుకొని ఒంటెలు, గాడిదలు, గుర్రాలు చాలా మందిని వేసుకొని ఆ రాజు దగ్గరికి వచ్చిందంట. ఎవరి దగ్గరికి వచ్చింది? సొలొమోను దగ్గరికి వచ్చిందంట. మొదటి రాజులు మొదటి రాజులు ఎన్నో అధ్యాయం? పదవ అధ్యాయం పదవ వచనం చూడు ఒకసారి, ఏముంది అక్కడ చదువు ఒకసారి. మరియు ఆమె రాజునకు రెండు వందల నలభై మణుగుల బంగారము, ఎంతమైన గంధవర్గమును, రత్నములను ఇచ్చెను. సేబా దేశపు రాణి రాజైన సొలొమోనికి ఇచ్చిన గంధవర్గములంత విస్తారము మరి ఎన్నడూను రాలేదు. మళ్ళా కింద ఏం రాసింది? మరి ఓఫీరు దేశం నుండి బంగారము తెచ్చి హీరాము హూడలు, ఓఫీరు నుండి చందనపు బాణులను, రత్నములను బహు విస్తారముగా తెచ్చెను. అలే సొలొమోనును శోధించ అంటే జ్ఞానము ఎంత ఉన్నదో తెలుసుకోవడానికి వచ్చింది. ఎక్కడికి వచ్చింది? జ్ఞానము ఎంత ఉన్నది అందరూ చెప్తారు కదా, ఆ దేశపు రాజు చెప్పిండు, ఈ దేశపు రాజు చెప్పిండు. అట్లనే సొలొమోను గురించి విన్న వాళ్ళందరూ దేవుడు అట్లెట్ల జ్ఞానం ఇచ్చుడు, ఎంత జ్ఞానం ఇచ్చుడు. నువ్వు ఎంత కఠినమైన ప్రశ్న వేసినా, నువ్వు ఎలాంటి చిక్కు ప్రశ్న వేసినా, ఎట్లాంటిదైనా సొలొమోను ఈజీగా చెప్పేసేటాడు అంట. ఏం చేసేటాడు?
కేవలము ఆయన దగ్గరికి వచ్చి ఇట్లా క్యూలో నిలబడేవారంట కొన్ని వేల మంది లైన్. అయితే ఇక్కడ ఒక మాట ఏంటంటే, యేసు ప్రభు ఏమన్నాడంటే, సొలొమోనుకు అంత జ్ఞానం ఉన్నది కదా, ఆ దినాలలో ఇస్రాయేల్ దేశంలో బంగారముకు ఎండికి విలువ లేదంట. ఎవరింట్లోనన్నా ఇప్పుడు ఇది బాటిల్ ఉందా, ఇది వెండిదే, ఆ చెప్పులు ఉన్నాయా బంగారం ఉడిచేది, అంటే అంత విస్తారమైన ధనం ఉన్నదంట ఆ దేశంలో. ఎందుకున్నదంటే సొలొమోను దగ్గరికి రావాలా, చుట్టుముట్టున్న దేశాలన్నీ కూడా భూదిగంతముల వరకు రావాలా, ఆయన జ్ఞానం మాటలు వినాలా, బంగారం ఇచ్చి పోవాలి. యాకోబు పత్రిక మొదటి అధ్యాయంలో ఎవరికైనా జ్ఞానం కొదవగా ఉంటే నన్ను అడగవలెను, నేను జ్ఞానం ఇస్తాను అన్నాడు. ఏమన్నారు చెప్పండి? మనం ఏం అడగాలి చెప్పండి? జ్ఞానం అడగాలి. అడగాలి. సంపాదించడానికి అని చెప్పట్లేదు. మనం లోకములో జ్ఞానంతో బ్రతకాలి, యథార్థంగా బ్రతకాలి, న్యాయంగా బ్రతకాలి, సంతోషంగా బ్రతకాలి, సమాధానంతో బ్రతకాలి, ప్రేమతో బ్రతకాలి. హల్లెలూయా. కానీ ఇవన్నీ ఎక్కడ దొరుకుతాయి తెలుసా? యేసయ్య దగ్గర దొరుకుతాయి. యేసయ్య అన్నాడు, సొలొమోను కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు. సొలొమోనుకు జ్ఞానం ఇచ్చింది యేసయ్యనే. ఎవరిచ్చారు? యేసయ్యనిచ్చాడు. మనం జ్ఞానము కాదు, ఆ జ్ఞానము ఎక్కడి నుంచి వస్తుందో అక్కడ మనం పోవాలి. పైసలు కాదు, పైసలు ఎవరు ఎక్కడి నుంచి వస్తాయో అక్కడికి పోవాలి. ఆరోగ్యం మాత్రం కాదు, ఆరోగ్యం ఎక్కడి నుంచి వస్తుందో అక్కడికి పోవాలి మనం. యేసయ్య దగ్గర నుంచే మనకు సమస్తము దొరుకును. కాబట్టి మూడే మూడు, దేవాలయం కంటే గొప్పవాడు యేసయ్య, ప్రవక్త కంటే అంటే సేవకుని కంటే గొప్పవాడు, జ్ఞానము కంటే గొప్పవాడు. ఎవరికంటే గొప్పవాడు? జ్ఞానము కంటే గొప్పవాడు. ఆ గొప్పవాడైన యేసయ్య దగ్గరికి మనం రావాలి.